మరో షాకింగ్, విమానం గాల్లో ఉండగానే ఊడిన window frame. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. ఇటీవల కాలంలో విమానాల్లో ప్రయాణికులకు ఎదురవుతున్న సమస్యలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా అహ్మదాబాద్ విమాన ప్రమాదం రెండు వందల అరవై మంది ప్రాణాలను మంటల్లో కలిపేయగా, ఆ తర్వాత సాంకేతిక లోపాలు, ఎమర్జెన్సీ ల్యాండింగ్లు, ఒకేసారి వేల అడుగుల క్రిందకు పడిపోవడాలు వంటి ఘటనలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ క్రమంలో జపాన్లో Boeing Dreamliner seven three seven విమానం అకస్మాత్తుగా సుమారు ఇరవై ఆరు వేల అడుగుల క్రిందకు దిగిపోయిన ఘటన తాజా ఉదాహరణ కాగా, జూన్ పద్నాలుగున ఢిల్లీ నుండి బయలుదేరిన విమానం సడన్గా తొమ్మిది వందల అడుగుల మేర కిందికి దిగిపోయిన ఘటన మరో ఉదాహరణ. ఈ సమయంలో విమానం గాల్లో ఉండగా window frame ఊడిన ఘటన తెరపైకి వచ్చింది. ఇటీవల ప్రయాణికులను తీవ్ర టెన్షన్ పెడుతున్న విమాన ఘటనల్లో తాజాగా మరొకటి వచ్చి చేరింది. ఇందులో భాగంగా పూణే నుంచి గోవా వెళ్తున్న విమానం గాల్లో ఉండగా కిటికీ ఫ్రేమ్ ఊడింది. ఈ విషయాన్ని విమానయాన సంస్థ spicejet వెల్లడించింది. ప్రయాణికుల భద్రతపై ఎలాంటి ప్రభావం చూపలేదని పేర్కొంది. ఈ సందర్భంగా స్పందించిన spicejet Q four hundred విమానంలోని ఒక కాస్మెటిక్ కిటికీ ఫ్రేమ్ వదులై ఊడినట్లు గుర్తించామని, అప్పుడు విమానంలో పీడనం సాధారణంగా ఉందని, ఈ ఫ్రేమ్ కిటికీ వద్ద నీడ కోసం అమర్చిందే తప్ప ప్రత్యేక నిర్మాణం కాదని తెలిపింది. క్యూ ఫోర్ హండ్రెడ్ విమానం బహుళ పొరల కిటికీ పలకలను కలిగి ఉంటుందని వెల్లడించింది. మరోవైపు విమాన ప్రయాణ యోగ్యతను ప్రశ్నిస్తూ ఓ ప్రయాణికుడు ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. దానికి విమానంలో ఊడిన కిటికీ ఫ్రేమ్ వీడియోను జోడించారు. ఇందులో భాగంగా అతీష్ మిశ్రా అనే వ్యక్తి విమానం గాల్లో ఉండగా ఒక window frame ఊడిపోయిందని పేర్కొన్నాడు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి.